ఎంతో చరిత్ర కలిగిన బీఆర్సీకి మంచి రోజులు వచ్చాయని చెప్పి చెప్పొచ్చు. మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. నిజంగానే స్కూల్లో ఉండేటువంటి రూమ్స్ చూస్తే ఒక్కసారిగా మొత్తం కూడా స్మార్ట్ సిటీ అంటూ నారాయణ ఏదైతే నెల్లూరుని చెప్తున్నారో స్మార్ట్ సిటీ స్మార్ట్ వీఆర్సీగా ఇక్కడ తయారవుతుందని చెప్పి చెప్పొచ్చు. మరి వీఆర్సీలో డిజిటల్ బోర్డు కూడా ఉంది. అసలు ఈ డిజిటల్ బోర్డు ఏ విధంగా పనిచేస్తుంది, విద్యార్థులకు ఇది ఏ విధంగా ఉపయోగపడే అవకాశం ఉంది మనం తెలుసుకుందాం.
సుమంత్, నేను interior designer sir.
Interior designer, మరి ఇవన్నీ మీరే చేశారా డిజైన్ అంతా?
ఇవన్నీ డిజైన్స్ మా
సో ఒకసారి ఈ స్మార్ట్ బోర్డు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సార్. ఇది లైక్ ఏంటంటే డిజిటల్ ప్యానల్ లాగే అనుకోండి సార్. ఒక స్మార్ట్ స్క్రీన్, దీనిలో ఆండ్రాయిడ్ టీవీ లాగా ఇది. సో ఇది ఆండ్రాయిడ్ యాప్స్తో పాటు కూడా వస్తుంది.
ఓకే,
సో మీరు దీంతో ఇదే కాకుండా ఇది ప్లే స్టోర్ని చూడొచ్చు. ఇదే కాకుండా మీరు ఈ స్క్రీన్ కూడా వాడచ్చు అనమాట. ఇక్కడికి వచ్చేసినట్టు మీకు పెన్లు అన్నీ వస్తాయి. ఇది ఒక T V cum smart board, T V cum smart board.
smart బోర్డ్గా కూడా వాడుకోవచ్చు. ఓకే, నోట్స్.
So ఈ నోట్స్ అనే యాప్ని మనం మెయిన్గా వాడతాం సార్. చూపిస్తాను. సో ఇది ఒక స్మార్ట్ స్క్రీన్ సార్. దీంట్లో మనకి different types of pen selections కూడా ఉన్నాయన్నమాట. ఈ పెన్స్, బ్రష్, పెయింట్స్ ఏవైనా చేసుకొని ఉండొచ్చు. మీకు టూ డీ కానీ త్రీ డీ కానీ థిక్నెస్, కలర్స్, మీకు సిక్స్టీన్ మిలియన్ కలర్స్ ఏదైనా వాడుకోవచ్చు.
సో ఏ కలర్ కావాలన్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఏ కలర్ కావాలన్నా వాడుకోవచ్చు.
రైట్,
అండ్ ఇరేజర్ చిన్న చిన్నది ఎరేజ్ చేయాలని ఇది చేయొచ్చు. ఇది మొత్తం చేస్తే మొత్తం క్లియర్ అయిపోద్ది.
క్లియర్ అయిపోతున్నాయి.
ఇవి రూలర్స్, మీరు కంపాస్ పెట్టుకొని మీకు యాంగిల్స్ మ్యాథ్స్లో మొత్తం చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట.
సో విద్యార్థులకి చూపిస్తూ చెప్పడం వల్ల బాగా తెలిసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది సూపర్గా ఉపయోగపడుతుంది.
యా, ఎస్, చాలా చాలా బాగా సార్.
నైస్.
అండ్ ఇట్లా పార్టీషన్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఒకటేసారి స్ప్లిట్ స్క్రీన్స్ చేసుకొని టూ డిఫరెంట్ ఇవి కూడా చేయించుకోవచ్చు.
ఓకే,
ఇది టూ డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ చాలా బాగుంటుంది సార్.
సో స్క్రీన్ని డివైడ్ చేసి మనం కంపేర్ చేయడానికి బాగుంటుంది ఇది. Right right right.
అట్లా కూడా ఉంది. మీరు దీంట్లో లైక్ ఏంది బ్రౌ ఇంటర్నెట్ నుంచి వాడుకోవచ్చు. ఈ మా యాప్స్ ఉన్నాయి, మీరు ఏదైనా చూపించాలనుకున్నా కానీ బ్రౌజర్ కొడితే బ్రౌజర్ వస్తుంది సార్.
So browser బ్రౌజర్ కొడితే బ్రౌజర్ వస్తుందా? ఓకే, ఇంటర్నెట్ ఓపెన్ అవుతుంది ఏదైనా.
ఇంటర్నెట్ ఓపెన్ అయ్యింది, మీరు నెట్ కనెక్షన్ చేసుకుంటే మీరు ఇక్కడ చూసుకొని వాడుకోవచ్చు. ఇదేం కాకుండా మీరు షేర్స్ కూడా చేసుకోవచ్చు. ఇది మీ పీరియాడిక్ టేబుల్, కెమిస్ట్రీకి చాలా ఈజీగా వర్కౌట్ అవుతూ ఉంటుంది.
రైట్, ఓకే,
సో దీని గురించి మీకు కావాల్సిన అన్ని మాలిక్యూల్స్ ఇక్కడే ఉన్నాయి. మీరు సపరేట్గా రాయని కూడా అక్కర్లేదు చాలా.
ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది. నైస్గా. ఓకే,
అండ్ మీరు ఇది ఒకటే స్క్రీన్ కాదు సార్, మల్టిపుల్ స్క్రీన్ చేసి ఇప్పుడు మనం పేజ్ వన్లో ఉన్నాం, యాడ్ చేస్తే ఇది పక్కన పేజ్కి వెళ్ళిపోతుంది అనమాట.
పేజ్ టూ మరొక స్క్రీన్ పెట్టుకోవచ్చు.
పేజ్ టూకి వెళ్ళిపోవచ్చు.
ఓకే
ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఎన్ని పేజీలు ఉంటాయి అన్ని పేజీలు. ఇదొక పేజ్, ఇదొక పేజ్ అనుకుంటా. మీరు ఇది సేవ్ కూడా చేసుకోవచ్చు. నార్మల్గా ఎగ్జిట్ అయినప్పుడు ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది.
ఓకే,
సేవ్ చేసుకొని మీరు లోకల్ డిస్క్లో సేవ్ చేసుకొని మీరు టీచర్స్ పెన్డ్రైవ్లో పెట్టుకొని స్టూడెంట్స్ కూడా ఇచ్చేయచ్చు.
స్టూడెంట్స్కి మనం పెన్ డ్రైవ్లో పెట్టడం కానీ ఏదంటే వాట్సాప్కి మనం దీన్ని షేర్ చేయొచ్చు.
యా,
రైట్, ఇప్పుడు ఇదంతా మనం చెప్తూ ఉన్నాము కదా, అది రికార్డ్ అయ్యేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
రికార్డ్ దీంట్లో స్క్రీన్ రికార్డింగ్ లేదు సార్, కానీ కావాలంటే మనం చేసుకోవచ్చు, చేసుకునే అవకాశం అయితే ఉంది, కావాలంటే చేసుకోవచ్చు.
క్లాస్లో రికార్డ్ స్క్రీన్ రికార్డింగ్ లేదు, అదే అది వరకు ఓకే, అది చేసుకునే అవకాశం ఉంటుంది కావాలంటే. రైట్, సో మొత్తానికి డిజిటల్ బోర్డు అయితే ఇదనమాట. ఈ విధంగా డిజిటల్ బోర్డు అయితే పనిచేస్తుంది. విద్యార్థులకు ఏదైతే ఉందో విజువలైజేషన్ చూపించి చెప్పడం వల్ల బాగా వాళ్ళకి అవగాహన కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ పోడియం కూడా ఏదో ఉంది కదా, ఏంటి?
ఎస్ సార్, సార్ ఇది యాక్చువల్లీ పోడియం మనం నర్సరీ నుంచి నైన్త్ క్లాస్ అన్ని క్లాసులకి ఇస్తున్నాము.
పిల్లలకు.
ఏంటంటే ఈ మధ్య పిల్లలకి మాట్లాడాలంటే స్టేజ్ ఫియర్ ఉంది. సో ఆ స్టేజ్ ఫియర్ చిన్నప్పుడే పోగొట్టాలి అని చెప్పేసి మనం ఇక్కడ పోడియం లాగా ఇచ్చాం. సో ఇక్కడ నుంచి కూర్చొని స్పీచ్లు కానీ ఏదైనా కానీ ఇవ్వచ్చు. సో వాళ్ళకి ఫ్యూచర్లో ఆ స్టేజ్ ఫియర్ అనేది పోగొట్టడానికి చిన్నప్పటి నుంచే మనం వీళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాం.
ఓ సో చాలామంది ఏంటంటే నిలబడి మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు. రకంగా మాట్లాడడం అనేది అందరికీ సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉండదు కాబట్టి చిన్నపిల్లల దశ నుంచే చిన్నపిల్లలకి ఈ విధంగా పోడియం పెట్టి నేర్పించడం వల్ల పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఈజీగా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఈరోజు ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాగే ఇక్కడ ఏదో బోర్డ్స్ ఉన్నాయి, ఇవన్నీ
సార్ ఇది వచ్చేసేసి మనం సెన్సరీ వాల్స్ అంటున్నాం సార్. సెన్సరీ వాల్స్లో ఒక వాల్లో లెగో వాల్ అని ఉంటుంది. లెగో వాల్స్లో చిన్న చిన్న లెగోస్ ఉంటాయి అన్నమాట, దాంతో వాళ్ళు ఆడుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇటు సైడ్ మనం సెన్సరీ ప్యానల్స్ అనుకున్నాం. సో మనకి చెప్పడమే కాకుండా టచ్ ఫీల్ అవన్నీ ఎట్లా ఉంటాయని ఈ సెన్సరీ ప్యానల్స్లో మనం చూపించుకోవచ్చు.
ఓకే.
సో దాంట్లోనే దీంట్లో కూడా one type of virtual educations అనమాట. అండ్ ఈ పైన మనం ఇక్కడ పిన్అప్ బోర్డ్స్ ఇస్తున్నాం సార్. పిన్అప్ బోర్డ్స్లో వాళ్ళు ఏమైనా డిస్ప్లేస్ నోటీసులు ఏమన్నా కానీ చా పిన్అప్ బోర్డ్స్లో పెట్టుకోవచ్చు.
సో ఇలా గతంలో ఎక్కడన్నా ఏర్పాటు చేయడం జరిగిందా మీరు, లేదంటే ఎక్క ఎవరిని చూసి ఇలా సెట్ చేశారు? ఇక్కడ
చేసాం సార్ మనం లైక్ ఏదో ఢిల్లీలో అంతా ఇంప్లిమెంట్ చేస్తున్నాము.
ఢిల్లీలో చేశారు, మీరే చేస్తున్నారా?
ఢిల్లీలో చేసాం, మా టీం చేస్తున్నారు, నేను ఎగ్జిక్యూషన్ చూసుకుంటాను.
ఓకే, మీ టీం. ఓకే. సో ఢిల్లీలో ఇలా ఉందంట స్మార్ట్గా క్లాస్. సో ఢిల్లీలో ఉండేటువంటి స్మార్ట్ క్లాస్ రూమ్కి ఈక్వల్గా ఉండే విధంగా నెల్లూరులో కూడా స్మార్ట్ సిటీ రూపకల్పనలో నారాయణ ముందుకు వెళ్తూ నెల్లూరు విఆర్సీ స్కూల్ని కూడా స్మార్ట్గా తయారు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు.